ఉమ్.
చేసిన తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళా. వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పటికి ఏదో కలిపాడన్న అందులోని. నా వీడియో మళ్ళీ నాకే చూపించాడన్న తను. పోతే నేనేం చేస్తాను?
ఆ? రెండు రోజుల నుంచి టార్చర్ అమ్మాయిని. ఆ?
మీరే నాకు న్యాయం చేయండి సార్ ప్లీజ్.
అమ్మా ఆగా ఆగా ఆగుతాను.
చాలా టార్చర్ పెడుతున్నాడన్న ఇతను. మా అమ్మ వాళ్ళు చెప్తూ తిడతారన్న, అంత దూరం వెళ్ళి నువ్వు ఇలాంటి పరువు మా పరువు అంతా తీసేసావు అన్నాడు.
ఆయన ప్రేమించిన ఇట్లా చేస్తాడా? అదే వీడియో చూపించి బ్లాక్ మెయిల్ చేస్తారా ఎవడన్నా? ఇది ప్రేమ అంటారు, శారీస్ అంటారు, సైకో అవుతున్నావు. ఇక్కడ ఉంటున్న దానికన్నా మీ పేరెంట్స్ తోటి ఉంటేనే జాగ్రత్తగా ఉంటావు.
వద్దులేండి బ్రదర్. నిజంగా ప్రేమ లేదా నేనంటే? ఆ?
నాకు వద్దు నువ్వు ఇలా
నిజం చెప్పు, ప్రేమ లేదా నీకు? ఆ? సరే, నీ చూస్తుంటే నాకు మెంటల్.
ఏ ఏంది ఏం చేసినావు?
చూడండి సార్ ఎలా కూడా.
ఏం చేసినావు? Hi friends, welcome to my channel. నేను మీ Venkat. ఈ రోజు వచ్చేసి మన ఆఫీసులో ఇద్దరు లవర్స్, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. హాయ్ బ్రదర్, ఏం పేరు మీ పేరు?
హాయ్ అన్న, గోపాల్ అన్న నా పేరు.
గోపాల్. ఓకే, ఎక్కడ మీరు ఉండేది? ఎక్కడ?
మాది ఊరైతే కల్వకుర్తి అన్న. ఇప్పుడు ప్రజెంట్ ఉండే అయితే కుషాయిగూడ, ఈసీఎల్ పక్కన కుషాయిగూడ అన్న.
ఓకే, ఈ శిల్ప పక్కన కృష్ణగూడ.
అవునన్న.
ఓకే, నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏం పేరమ్మా మీ పేరు?
సునీత,
సునీత. ఓకే, ఎక్కడమ్మా మీది? ఎక్కడ ప్రాపర్? ఎక్కడ ఇప్పుడు ఎవరంటారు?
వైజాగ్ సార్, ప్రాపర్ వైజాగ్. ఇక్కడ హైదరాబాద్ వచ్చాను సార్ రీసెంట్గా వచ్చి ఇక్కడ కంప్యూటర్ క్లాసు నేర్చుకుంటున్నాను సార్ ఎస్ఆర్ నగర్లో.
ఎస్ఆర్ నగర్లో స్టేయింగ్.
స్టేయింగ్ కూడా అక్కడే చిన్న రూమ్ తీసుకున్నాను సార్, రూమ్లో ఉంటున్నా. ఈ అబ్బాయి నాకు కంప్యూటర్ క్లాస్లో పరిచయం సార్.
ఓకే, ఈ అబ్బాయి.
ఆ అబ్బాయి పరిచయం అయితే అలా అలా బాగా మాట్లాడుతున్నాడు కదా అని నేను కూడా ఆ అబ్బాయితో కొంచెం క్లోజ్గా బాగా మాట్లాడేదాన్ని సార్ నేను.
ఓకే,
ఒక రోజు ఏమంచి వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న గొడవ అయిందంట సార్.
వీళ్ళ ఇంట్లో గొడవ అయింది.
వాళ్ళ ఇంట్లో గొడవ అయిందంట సార్.
ఓకే.
అయితే నాకు ఫోన్ చేశాడు. ఫోన్ ఇలా చేస్తే ఇలా వస్తాను నీ రూమ్ దగ్గరికి అని అన్నాడు. వద్దు మా రూమ్ దగ్గరికి రావద్దు, మా అమ్మ వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, రావద్దు అని చెప్పాను సార్. లే అయితే మళ్ళీ అన్నాడు ప్లీజ్ అర్థం చేసుకో అని అంటే సరేలే ఇన్ని రోజులు పరిచయం కదా మంచోడే కదా అని సరే అయితే రా అయితే అని చెప్పాను సార్ నేను. వచ్చాడని ఇద్దరికి ఒక గ్లాస్లో కూల్ డ్రింక్ వేసానన్న. వేసిన తర్వాత నేను వాష్రూమ్కి వెళ్ళా. వాష్రూమ్కి వెళ్ళి వచ్చినప్పటికి ఏదో కలిపాడన్న అందులోని. కలిపిన తర్వాత నేను అక్కడే మైకంలో పడిపోయి అక్కడే పడిపోయానన్నా నేను.
అంటే అప్పుడు తాగేటప్పుడు ఇట్లా నీకేం డౌట్ రాలేదా?
నాకే డౌట్ రాలేదన్న అప్పుడు నాకు సరిగ్గా. అప్పుడు పడిపోయిన తర్వాత మార్నింగ్ నేను లేచినప్పటికి బట్టలు ఏమి అస్సలు బట్టలు ఒంటి మీద ఏమీ లేవన్న. అవి మళ్ళీ నాకు ఏమించి వీడియో తీసి పెట్టాడన్న, ఇదిగో చూడు అని.
ఏంటి ఏంటి ఏమైందమ్మా?
నా వీడియో మళ్ళీ నాకే చూపించాడన్న తను. నాతో ఉంటావా లేదంటే నిన్ను ఏం చేస్తానో నాకు తెలీదు, ఆ వీడియో అంతా పబ్లిక్ చేస్తాను, నన్ను కానీ నువ్వు పెళ్లి చేసుకోకపోతే నన్ను బెదిరిస్తున్నాడన్న. నేను చాలా ఫ్రెండ్లీగా చేశాను ఆ అబ్బాయితోటి, ఫ్రెండ్లీగా ఉంటే నన్ను ఇంతలా మోసం చేశాడన్న.
మరి నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను?
ఏ ఇంకా మాట్లాడతావు?
నేను చాలా రోజుల నుంచి
ఏ నువ్వు ప్రేమించినావా? ప్రేమించినావా అమ్మాయిని?
నేను ప్రేమించిన అమ్మ, నేను ఎన్ని చెప్పినా వినట్లేదు.
ప్రేమించిన వాడు ఇట్లా చేస్తాడా?
మరి నేనేం చేయాలి?
ఏ ఏం చెప్పినావు? ఎన్ని ఏం చెప్పినావు?
పెళ్లి చేసుకుందాం, ఇద్దరం మంచిగా ఉందాం అని చెప్పేసి
నువ్వు ఏమని చెప్పొచ్చినావు వాళ్ళ ఇంటికి? అమ్మాయి రూమ్కి ఏమని చెప్పొచ్చినావు? ఏమని చెప్పొచ్చినావు బ్రదర్?
మా ఇంట్లో గొడవ అయింది. మా ఇంట్లో గొడవ అవడానికి కారణం కూడా అదే కదన్నా.
మరి వచ్చినావు. అవును, నీకు ఇష్టం ఉంటే పెళ్లి చేసుకో బయట, మీ అమ్మ నాన్న చూసింది. లేకపోతే ఆగు, అమ్మాయి కూడా ప్రేమ పుట్టాలి కదా.
నేను ఆ అమ్మనే పెళ్లి నేను ఆ అమ్మనే పెళ్లి చేసుకుంటాను, ఎవరిని చేసుకుంటాను
అమ్మాయి కూడా ఆ అమ్మాయి అవును, అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే పాడు చేస్తే నీకు వస్తుందన్నా? నేను చేసుకుంటానన్నా.
ఏమో, అట్లా కూడా
మళ్ళీ రెండు రోజులు టార్చర్
నువ్వు
చేసుకుంటుందేమో అని చెప్పేసి.
పెట్టాడు.
ఫోన్ నువ్వు పెళ్లి చేసు నువ్వు పెళ్లి చేసుకోవాలా? అమ్మాయిని నిజంగా ప్రేమించినావు, రోజు వీడియో తీసి అమ్మాయిని చూపించి బ్లాక్మెయిల్ చేసి ఏమైందమ్మా తర్వాతకి
ప్రేమించిన వాళ్ళకి తెలుస్తుంది నా బాధ.
రెండు రోజుల నుంచి టార్చర్ అలాగే చేసాడన్న. నువ్వు చేసుకోకపోతే నేను ఏం చేస్తాను?
రెండు రోజుల నుంచి టార్చర్ అమ్మాయిని వీడియో చూపి ఏ ఏం చేసుకోవద్దు, ఆ చేసుకోవద్దు, ఎలాగ రమ్మని ఆ కాదు రమ్మంటే కూడా ఎలాగ ఫోన్ చేసి రమ్మంటే కూడా ఏదో మోతవరు మాట మాట్లాడుతూ తీసుకురా పో, రమ్మని పో, రమ్మని పో బ్రదర్.
చేసుకోకండి బ్రదర్ మీరు, అది నా పర్సనల్ లైఫ్. అది నా
ఎలా మా వాళ్ళు పిలుస్తుంటే కూడా ఆగమాగం చేస్తున్నావు,
తీసుకొస్తే వేరేలా ఉంటుంది అన్న, చెప్తున్నా.
తీసుకురా బ్రదర్, నేను తీసుకురమ్మని చెప్తున్నా. నీ సంగ నిద్ర సంగతి తర్వాత చూసుకుందా, ఆగు
నాకు నేను నేను ఇప్పుడు ఆమెను పెళ్లి చేసుకోవాలని చేసుకోవాలంటే
ఆగు.
మా అమ్మ వాళ్ళకి చెప్దామంటే వాళ్ళు ఇదేనా నువ్వు చేసే పనులు అని అంటారు సార్. మీరే నాకు న్యాయం చేయండి సార్ ప్లీజ్.
అమ్మా ఆగా ఆగా ఆగుతాను. ఇప్పుడు ఏమన్నా ఆ వీడియో డిలీట్ చేసింది ఇంతకే
చేయలేదు సార్, తన దగ్గర ఉంది అది.
ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే ఏమైతుంది నీకు? ఆయన కాలంగా పట్టుకుంటున్నావు నువ్వు.
అదిగో సార్ అలాగే చెప్పి నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా తను అర్థం చేసుకోవట్లేదు.
కాదమ్మా. ఇప్పుడు ఈ అబ్బాయి
నువ్వు కూడా ఇష్టం లేదని చెప్పానంటే ఈ వీడియో మొత్తం హల్చల్ అయిపోతుంది.
అదిగో సార్
ఏమనుకుంటున్నావు?
ఏం చేస్తావు వీడియో ఒకసారి చల్ది ఫోన్
వీడియో మొత్తం వైరల్ చేస్తాను నేను.
ఫోన్ ఏది ఫోన్ ఏది ఫోన్ అక్కడ ఎందుకు పెట్టిన ఇటు ఫోను?
ఎందుకన్నా మీకెందుకు? ఎందుకన్నా మీకు చెప్పండి అన్న.
ఫోన్ ఏ బ్రదర్, నీ పర్సనల్ మాట్లాడు మాట నేనేం డిలీట్ చేయను, డిలీట్ చేయను మాట ఇస్తున్నా.
ఇది మా పర్సనల్ లైఫ్ అన్న, మీరు ఇంటర్ఫియర్ కాకండి.
ఒక్క నిమిషం ఇవ్వు ఫోన్ ఇవ్వు, ఫస్ట్ ఫోన్ ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, నేను మాట్లాడతా.
మాకు తెలుసా అన్న ఏం చేస్తారో. డిలీట్ చేస్తే అస్సలు బాగుండదు అన్న, చెప్తున్నా.
సరే నువ్వు మూత నువ్వు తీసుకొని వస్తున్నావుగా అప్పుడే డిలీట్ చేద్దాం కానీ ఉండు. పోయిందమ్మా
చాలా అయితే చాలా టార్చర్ పెడుతున్నాడన్న ఇతను. మా ఎవరు చెప్పాలో అర్థం కావట్లేదన్న నాకు. మీరే న్యాయం చేయండి అన్న. అతని దగ్గర వీడియో ముందు డిలీట్ చేయండి అన్న. చాలా చండాలంగా ఉంది.
అట్లాంటివి చాలా ఉన్నాయి, ఒక్క డిలీట్ చేస్తే అయిపోదు, అర్థమైందా?
మొత్తం బట్టలు లేకుండా అన్నీ చూపిస్తున్నా.
బ్రదర్.
కాదు, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే ఏమవుతుంది నీకు?
Lock first lock. Sir నీకు నీ దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి, ఫస్ట్ ఇది డిలీట్ చేయాలి.
అవసరం లేదన్నా,
సార్ నీకు అలా చాలా ఉన్నాయి, అవి కూడా తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ ఫోన్ డిలీట్ చేయమ్మా, మళ్ళీ హిస్టరీలోకి వెళ్ళి కూడా డిలీట్ చేసుకో.
చూస్తా ఎన్ని రోజులు ఇట్లా ఆడిస్తావో. ఎనిమిది నెలలు తొమ్మిది నెలల నుంచి ఇట్లానే సతాయిస్తుందన్న. చేస్తా ఏమంటారు, ప్రేమ ఉంది అని చెప్పేసి అని అంటది, ఒకసారి లేదని చెప్పేసి అని అంటది.
ఓకే ఫోన్ పెట్టుకో. చెప్పు ఇప్పుడు ఏంది, ఇప్పుడు అమ్మాయిని, ఇప్పుడు అమ్మాయి ఏం కావాలమ్మా ఇప్పుడు? ఇప్పుడు ఈ అబ్బాయి నుంచి నీకేం కావాలి?
నాన్న ఎవరికి చెప్పుకోవాలి, మా అమ్మ వాళ్ళు చెప్తే తిడతారన్న. అంత దూరం వెళ్ళి నువ్వు ఇలాంటి పరువు మా పరువంతా తీసేసావు అన్నాడు.
అట్లా కాదు, నువ్వు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ అయిపోయినావా?
ఇస్తే మా అమ్మ వాళ్ళు పరువు పోతుంది సార్. మీరే నాకు న్యాయం చేయండి.
కాదమ్మా, ఇప్పుడు ఈ అబ్బాయి అంటే నీకు ఇష్టం లేదు కదా
లేదు సార్. కానీ ఇప్పుడు తను ఏం చేశాడు, అన్ని మొత్తం గలీజ్గా ఉండేదన్న మొత్తం వీడియో.
ఇంకా గలీజ్గా చేస్తాను పెళ్లి చేసుకోకపోతే చెప్తున్నా.
అది కాదు పెళ్లి చేసి
బ్రదర్, సీరియస్ చెప్తున్నా, అమ్మాయికి ఇష్టం లేదు.
మీరు కొట్టకండి అన్న,
అమ్మాయికి ఇష్టం లేదన్నప్పుడు నువ్వు ఏంది లొల్లి? అమ్మాయికి ఇష్టం ఉంటే నువ్వు ఏదైనా మాట్లాడదు బ్రో.
నాకు ఇష్టం అన్న, ఆమెకి ఇష్టం ఉన్నా లేకపోయినా.
నీకు ఇష్టం ఉంటే నీకు ఇష్టం ఉంటే ఏంది, నీకు ఒక్కరికి ఉంటే సరిపోద్ది, అమ్మాయికి ఇష్టం వద్దా?
జీవితం ఖరాబ్ అయిందిగా, ఇప్పుడు ఎవరు చేసుకుంటాడో చూస్తాను నేను.
ఏంటి ఎవరు చేసుకుంటాడు? ఇప్పుడు నువ్వు ఉంటావు ఇడా? ఈ నుంచి ఎడిపోతా అనుకుంటున్నావు తెలుసా? అర్థమవుతుందా? నువ్వు పొద్దు పొద్దుగానే పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు గుర్తుందా? ఏం మాటలు మాట్లాడినావు? సరే రాని రాని అని ఒప్పుకోబడుతున్నావు, వచ్చినావు కదా.
ప్రేమలో ఉన్నానుగా బాధ తెలుస్తా అన్న, మీరు ఏందన్నా మాట్లాడతారు,
ఏ ఏ ప్రేమ బ్రదర్, ఏం ప్రేమ? ఈ అమ్మాయి ఒకటే ఉందా? ఈ అమ్మాయి ఒకటే ఉందా? నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి లేరా? ఆయన ప్రేమించిన ఇట్లా చేస్తాడా? ఇట్లా చేస్తాడా ఎవడన్నా? మీ ఇద్దరు అమ్మాయికి ఏం చేసినావు, ఏం మత్తు ఇచ్చినావు, నీ గోళీలు ఎవరిచ్చిండు, టాబ్లెట్స్ ఎవరిచ్చిండు?
ఏదో మా ప్లాన్ మాకు ఉంటుంది అన్న.
ఏ ప్లానింగ్ ఉంటుంది?
చాలా మంచోడన్న.
ఇప్పుడు ఏమంటావు నువ్వు, పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
ఏ చేసుకోవాలంటే అమ్మాయికి ఇష్టం లేదంట.
చేసుకోవా?
నేను చేసుకోను.
సరే నేను ఏం చేయాలో అది చేస్తాను,
ఏం చేస్తావు? సరే ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు ఉన్నావు కదా, ఇప్పుడు చెప్పరా మరి, నువ్వు ఏం చేయాలో చేస్తావు కదా. అవి ఎప్పుడు మాట్లాడేందుకు ఇప్పుడు చెప్పు, ఇప్పుడు ఏం చేస్తావు?
చేసి చూపిస్తాను నేను ఇప్పుడు.
అరే చేయి బ్రదర్, ఏం చేస్తావు?
ఇలాగే అన్న రోజు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇంటి దగ్గర మా రూమ్ దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి ఇలాగే టార్చర్ పెడుతున్నాడు నన్ను.
మరి చేతి కోసుకున్న నీ గురించి కాదా?
దేని కోసుకున్నావు? అమ్మాయి కోసుకోమన్నదా?
కొన్ని నిజంగా ప్రేమ ఉంటే కోసుకోమని చెప్పేసి అని చెప్పేసి అన్నది.
ఒరే ప్రేమ అంటే ప్రేమతోటి ఇటును, ప్రేమ ప్రేమతోటి గెలవాలి. ఇట్లా కోసుకునుడు, అమ్మాయికి మత్తిచ్చుడు, ఆ అమ్మాయిని పాడు చేసుడు, అదే వీడియో చూపించి బ్లాక్ మెయిల్ చేస్తారు ఎవరన్నా? ఇది ప్రేమ అంటారు. శారీస్ అంటారు, సైకో అవుతున్నావు. మిమ్మల్ని మీ అమ్మ నాన్న చూసిన సంబంధం చూసి పెళ్లి చేసుకో. ఏమంటావు? చేసుకుంటావా? ఇట్లే కథలు పడతావు? ఇప్పుడు ఈ అమ్మాయితో తిరుగుతావా?
అమ్మాయి ఏడుస్తుంది. ఈ అమ్మాయి ఏమన్నా చేస్తే మాత్రం నీ తొక్క తీస్తాను చెప్తున్నా. ఏం చేస్తావు చెప్పు. ఏం చేస్తా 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 అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడు చెప్పు. మరి ఏం చేస్తావు తర్వాత బయటకు పోయినాక?
ఏం చేయాలో చేస్తాను నేను.
అదే ఏం చేస్తావు?
దానికి జీవితం లేకుండా చేస్తాను నేను చూడు.
జీవితం లేకుండా చేస్తావా? ఫస్ట్ నీకు జీవితం ఉంటుంది. ఇప్పుడు ఏం చేయబోతావు నీకు తెలుసా? నీకు జీవితం ఉంటుందా? తీసుకొని పోలీస్ స్టేషన్ వదిలిపెడతా. నువ్వు చేసిన పనులను ఎలాంటి పనులు? ఏదో మామూలుగా వదిలిపెట్టే పనులు అనుకున్నా. సరే అమ్మాయి ఎమ్మడి పడుతుండు ఏదో ఒకసారి మందులు ఇచ్చి వదిలిపెడదాం అనుకున్నా. నువ్వు చేసే పనులన్నీ ఏంటి? అస్సలు వదిలిపెట్టే సమస్య. నీ పోలీస్ స్టేషన్ తీసుకొని ఏం చేయాలో అది చేస్తా.
వద్దులే అన్న. సరే
ఏ వద్దులే అన్న కాదు, నువ్వు ఈ వద్దులే అన్న అన్న నువ్వు బయటకు పోయినాక ఏ మంచిగా మాట్లాడి బయటకు పోయి నీ ఇష్టం వచ్చిన కథలు పడతా అంటే కుదరదు. ఇప్పుడు నా ముందలే అంటున్నావు నేను ఏం చేయాలో అది చేస్తా చూస్తాను.
సర్లే అన్న, వదిలేస్తాను చెప్తున్నా.
ఇప్పుడు ఏం చేయాలమ్మా? ఇప్పుడు నేను ఈ అబ్బాయిని పోలీస్ స్టేషన్లో పట్టిస్తా. సరే నువ్వు అక్కడ దాకా వస్తే వాళ్ళు కథ మీద నీ మొత్తం మాట్లాడతాను. నిన్ను ఏం చేసింది ఆ వీడియో కూడా డిలీట్ అయితే అయింది కదా, ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ఏ ప్రూఫ్స్ ఎన్ని ఉన్నాయో అన్ని ప్రూఫ్స్ తీసుకొస్తాడు వాళ్ళు. అప్పుడు జైల్లో ఉంటే అప్పుడు తెలుస్తుంది ఏం చేస్తాడు.
వద్దు వద్దులే అన్న,
నువ్వు ఆ వద్దులే కాదు, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు ఇక్కడ ఏమి ఉండక అవసరం లేదు ఈ జాబ్. మంచిగా మీ ఇంటికి వెళ్ళి మీ ఊర్లో జాబ్ చేసుకో. వైజాగ్లో మస్తు జాబ్లు ఉన్నాయి. ఆయన ఇక్కడ ఉంటున్న దానికన్నా మీ పేరెంట్స్ తోటి ఉంటేనే జాగ్రత్తగా ఉంటావు.
వద్దులేండి బ్రదర్. నేను నేను వెళ్తాను బ్రదర్, నేను వెళ్తాను.
వద్దులేని బ్రదర్, వద్దు బ్రదర్, అయిపోయింది. నువ్వు వినే రకం కాదు, నా ముందలే బెదిరించినావు, అయిపోయింది నీ సంగతి వద్దు.
నేను ఎంత అన్నాలే, మా అమ్మ నాన్నలు ఇజ్జత్ పోతుంది మళ్ళీ ఎందుకులే.
అమ్మా నువ్వు కాల్ చేసి మా వాళ్ళు వస్తారు నీకు సెక్యూరిటీగా పోయి రూమ్ కాల్ చేసి వెళ్ళిపో అమ్మా. డబ్బులు ఉన్నాయా?
లేదు సార్.
ఉండు ఒక్క నిమిషం ఉండమ్మా.
కాదు అసలు నిజంగా ప్రేమ లేదా నేనంటే?
నాకొద్దు, నువ్వు ఇలా మోసం
నిజం చెప్పు, అసలు ప్రేమ లేదా నీకు? ఏంటి ప్రేమ అంటావు? కొంచెమన్నా సిగ్గుండాలి. ఎన్ని రోజులు ఉంటాను ఇట్లా నేను పాడు చేసిన తర్వాత కూడా నువ్వు వేరే వాళ్ళతో ఉంటానని అనుకుంటుంటే నాకు మెంటల్
ఏ ఏంది ఏం చేసినావు?
చూడండి సార్ ఎలా కూడా.
ఏం చేస్తున్నావా? నా అబ్బో ఈయన బెదిరిస్తున్నావు అంటే అమ్మాయిని ఉన్న ఉండనిస్తావా? ఏమనుకున్నామ్మా?
నువ్వు పెళ్లి చేసుకోవా, ఎందుకు చేసుకో, దేని చేసుకోవు, నేను పాడు చేశాను కదా, ఎవరు చేసుకుంటారో చూస్తాను అని అంటున్నాను.
చేస్తున్నావు ఓ చేస్తాడు చూస్తావా? ఏం చూస్తావా? ఇన్ని లేదమ్మా, ఇన్ని మందులు ఇచ్చి పంపిద్దాం అనుకున్నా కానీ పెట్టుకో డబ్బులు పట్టుకో, నువ్వు ఈయన ఉండు, మా వాళ్ళు నీకు సెక్యూరిటీగా వస్తారు, తీసుకుపోయి నీ లగేజ్ తీసుకొని రాని ఈ ఆఫీస్ కాడ ఈయించి పంపించేస్తామ్మా. ఈయన తీసుకొని పోలీస్ స్టేషన్ లోపల చెప్తున్నాడు. నడువు వద్దు.
పోలీస్ స్టేషన్ ఏం వద్దు.